హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గ్రూప్ 4కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. జిల్లా కేటగిరీ పోస్టులకు 1:3 నిష్పత్తి, ఉద్యోగ నియామక పరీక్షల్లో టీఎస్పీఎస్సీ వ్యూహం. ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన పూర్తి స్థాయి భర్తీకి అవకాశం. జోనల్, మల్టీ జోనల్ పోస్టులకు మాత్రం 1:2 నిష్పత్తిలో ఎంపిక. సో మనకి ఏంటంటే ఈ నోటిఫికేషన్లో నిర్ధారించిన పోస్టులను పూర్తి స్థాయిలో భర్తీ చేసేలా Telangana State Public Service Commission చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా అత్యధిక సంఖ్యలో కొలువులు ఉన్న జిల్లా స్థాయి ఉద్యోగ కేటగిరీలో ప్రాథమిక అర్హుల జాబితా ఎంపికకు 1:3 నిష్పత్తిని అనుసరించనుంది. అంటే మనకు జిల్లా స్థాయి పోస్టులకైతే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 1:3 నిష్పత్తిలో పిలువనున్నారు. జిల్లా స్థాయి కేటగిరీ ఉద్యోగాల్లో గ్రూప్ 4 ఉద్యోగాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. దాదాపుగా 9,000 ఉద్యోగాలు ఉండగా వీటి భర్తీకి 1:3 నిష్పత్తి ఫార్ములానే అమలు చేయనున్నారు. సో దీంతోపాటు జిల్లా స్థాయిలోకి వచ్చే ఇతర పోస్టులకు కూడా ఇదే ఫార్ములా, అనగా మనకు 1:3 నిష్పత్తిని అమలు చేయనున్నట్టు సమాచారం. ఈ పద్ధతిలో ఎక్కువ మంది అభ్యర్థులను ఎంపిక చేయడంతో అన్ని పోస్టులను భర్తీ చేయవచ్చని కమిషన్ భావిస్తుంది. ఇక జోనల్, మల్టీ జోనల్ ఉద్యోగాలకు మాత్రం 1:2 నిష్పత్తిలోనే భర్తీ చేస్తారు. ప్రస్తుతం ఈ అంశాలపై మథనం చేస్తున్న కమిషన్ అతి త్వరలో నిర్ణయం తీసుకొని ఆ మేరకు అమలు చేయనున్నట్టు తెలిసింది. సో మనకేంటంటే గ్రూప్ 4కి అయితే 1:3 నిష్పత్తిని అయితే పిలువనున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే ఎవరైనా వేరే జాబుకు వెళ్ళినా కానీ మిగతా వారితో రిక్రూట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కావున అన్ని పోస్టులను భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతం. టీఎస్పీఎస్సీ ద్వారా చేపట్టిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతమైంది. పెండింగ్లో ఉన్న అర్హత పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు నిర్వహించిన అర్హత పరీక్షల్లో మెజారిటీ పరీక్షలకు కీలు, అలాగే జవాబుపత్రాల కీలు, మెజారిటీ పరీక్షలకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. జిఆర్ఎల్కు సంబంధించి ఇప్పుడు ప్రాథమిక ఎంపిక జాబితాను విడుదల చేయాల్సి ఉంది. సో దీనికోసం అంతర్గత ప్రక్రియను అధికారులు వేగవంతం చేసినట్టు సమాచారం. ప్రాథమిక ఎంపిక జాబితా విషయంలో టీఎస్పీఎస్సీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రాథమిక ఎంపిక జాబితా ప్రకటన, ఆ తర్వాత ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ, చివరగా తుది జాబితాల ప్రకటన చేసేలా కార్యాచరణ సిద్ధం చేసుకుంటుంది. ప్రస్తుతం జిల్లా స్థాయి, జోనల్ స్థాయి, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలను భర్తీ చేస్తుండగా ఇప్పటి వరకు తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు, తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక బోర్డు, అలాగే Telangana Medical and Health Service Recruitment Board, వీళ్ళు ఏంటంటే ప్రాథమిక జాబితాల ఎంపికలో 1:2 నిష్పత్తిలో నిర్ధారించుకొని ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పూర్తి చేశాయి. దాదాపుగా 33,000 ఉద్యోగాలను ఇదే పద్ధతిలో భర్తీ చేశారు. సో నోటిఫికేషన్లో నిర్ధారించిన పోస్టులు భర్తీ ప్రక్రియ పరిశీలిస్తే దాదాపుగా మనకేంటంటే 15% కొలువులు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. ఒక్కొక్క అభ్యర్థి 2 లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం, అన్ని రకాల పోస్టులకు సంబంధించి ధృవపత్రాల పరిశీలనలకు హాజరు కాకపోవడం, ప్రాధాన్యత క్రమంలో నచ్చిన కొలువు ఎంచుకోవడం, సరైన అభ్యర్థులు లేకపోవడం లాంటి కారణాలతో ఇలా పోస్టులు మిగిలిపోయినట్టు అధికార వర్గాలు భావిస్తున్నాయి. దీంతో ఏంటంటే అర్హుల ఎంపికకు మనకు 1:3 నిష్పత్తి, 1:3 నిష్పత్తిని అనుసరించాలని నిర్ణయించారు. సో ఏంటంటే మనకి ఇప్పటివరకు జరిగిన గురుకుల నియామకాలు కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ కానీ, అలాగే మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్లో ఏంటంటే 1:2 నిష్పత్తిన పిలవడం జరిగింది. దీని ద్వారా ఏమైందంటే చాలా పోస్టులు మిగిలిపోయాయి. అంటే ఎందుకు మిగిలిపోయినాయి? ఒక వ్యక్తికి 3 నుంచి 4 జాబులు రావడం వల్ల అతను అందులో ఏది మంచిదైతే ఆ జాబుకు వెళ్ళడం జరిగింది. మిగతా జాబ్స్ ఒకవేళ ఒక వ్యక్తికి 5 జాబులు వస్తే మిగతా 4 జాబులన్నీ వేకెన్సీలో ఉండిపోవడం జరుగుతుంది. అతను ప్రతి 5 జాబులలో ప్రతి దాంట్లో 1:1లో ఉంటాడు. సో అతను సెలెక్ట్ చేసుకునేది ఒక జాబ్ మాత్రమే, ఆ జాబ్కి వెళ్ళిపోతాడు. ఈ మిగతా 4 జాబులలో వేకెన్సీగా మిగిలిపోతున్నాయి అన్నట్లు. సో ఈ విధంగా వేకెన్సీగా మిగిలిపోకుండా ఉండాలంటే ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ 1:3 నిష్పత్తి, 1:3 నిష్పత్తిలో మనకు పిలువనున్నారు జిల్లా స్థాయి అయితే. ఎందుకంటే జిల్లా స్థాయిలో చాలామంది ఎక్కువ పోస్టులు ఉంటాయి కావున 1:3 పిలిస్తే ఎవరికైతే ఇప్పుడు ఒక వ్యక్తి రాలేదనుకోండి, ఆ తర్వాత వ్యక్తికి జాబ్ ఇస్తారన్నట్టు. ఆ విధంగా ఒకవేళ అతను జిల్లా స్థాయి పోస్టులు కానీ ఇంకా వేరే పోస్టులు ఆ విధంగా దానికి సెలెక్ట్ చేసుకుంటే మనకేంటంటే ఇప్పుడు 1:3 నిష్పత్తి ప్రకారం పిలవడం వల్ల ఏమవుతుందంటే ఎవరైతే తక్కువ ర్యాంక్ ఉంటారో వాళ్ళకి జాబ్ వస్తుంది.